నిర్మల్ జిల్లా ముధోల్ నియోజకవర్గంలో లోకేశ్వరం మండలం ఎడ్డూరు గ్రామంలో ఇటీవల నూతనంగా నిర్మించిన శివాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ పవార్ రామారావు పటేల్ ఈ సందర్భంగా ఆయన పరమశివుని ఆశీస్సులతో ఆశించిన స్థాయిలో వర్షాలు కురిసి పంటలు బాగా పండాలని, ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మీ చేతులు వస్తున్నాయి, మీ చేతులు వస్తున్నాయి, మీ చేతులు పక్క జరగండి, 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 జరగండి బాగా.
మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు ఎర్దూరు గ్రామంలో మహాదేవ్ ఆలయానికి ప్రతిష్టాపన చేసిన విలేజ్ కమిటీలు, అదేవిధంగా కమిటీ సభ్యులు, ఇక్కడ మాజీ స్థానిక సర్పంచ్, నాతో పాటు వచ్చేసిన మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రతి ఊరు నుంచి వచ్చిన మా పుట్టింటి బిడ్డలు, ఇక్కడ మా అక్కలు చెల్లెళ్ళు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా శుభదినం. మన ఎడ్దూరు గ్రామంలో ఇంతకు ముందు మహాదేవ్ మన మందిరం లేకుండా అది గత ప్రభుత్వం, గత ఎండోమెంట్ మినిస్టర్, గత శాసనసభ్యులు ఏదైతే శాంక్షన్ చేసిండ్రో వాళ్లకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాని తర్వాత ఈ రోజు నేనైతే ఇనాగ్రేషన్ చేశాను. నేను శాసనసభ్యులు అయిన తర్వాతనే ఇది నాకు ఇనాగ్రేషన్ కు నా అదృష్టంలో వచ్చింది, కానీ నేను శాంక్షన్ చేయలేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న సోదరులు ఏదైతే చెప్తున్నారో ప్రహరీ గోడ కోసం, ఖచ్చితంగా ప్రహరీ గోడ కొద్ది రోజుల్లో కంప్లీట్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మహాదేవుడు మందిరం అంటే, మన హనుమంతుడు మందిరం అంటే ప్రతి ఒక్క విలేజ్ లో ఉంటుంది. మహాదేవుడు ఆశీర్వాదంతో, హనుమంతుడు ఆశీర్వాదంతో పాడే పంటలు పండి అంత సుఖ సంతోషాలతో ఉంటూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.